చూస్తున్నాం ప్రజాప్రతినిధుల కేసుల విచారణ వేగవంతంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది జస్టిస్ దీపాంకర్ దత్త జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం అమికస్ క్యూరీ సమర్పించిన నివేదికను పరిశీలించింది నలభై రెండు మంది లోక్సభ ఎంపీలపై క్రిమినల్ కేసులున్నాయన్న అమికస్ క్యూరీ కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులపై ముప్పై ఏడుగా కేసులు పెండింగ్ లో ఉన్నట్లు తెలిపింది దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం అరుణ్ ప్రజాప్రతినిధుల కేసుల విచారణ వేగవంతానికి సంబంధించి విచారణకు సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి దాఖలైనటువంటి క్రిమినల్ కేసులు ప్రధానంగా కేసులు కేసులు కిడ్నాప్ వీళ్లపై నమోదైనటువంటి కేసుల విచారణకు సంబంధించి సుప్రీం కోర్టు ఈ రోజు విచారణ చేపట్టింది దాదాపు గంటలకు పైగా చేపట్టినటువంటి విచారణలో అమిక క్యూరీగా అంటే కోర్టు సహాయకుడిగా విజయ్ అంసారి ఇచ్చినటువంటి ఒక నివేదికను కాజాగా నివేదికను కోర్టు పరిశీలించింది ఈ సందర్భంలో అమిక క్యూరీగా ఉన్నటువంటి విజయ్ అన్సారి కోర్టు ముందు అనేక అంశాలను ప్రస్తావించారు ప్రధానంగా కోర్టులో నిందితులుగా ఉన్నవారు విచారణకు హాజరు కాకపోవడం ప్రధానమైనటువంటి అడ్డంకిగా కేసుల త్వరకి విచారణకు ప్రధానమైనటువంటి అడ్డంకిగా పేర్కొంటున్న పేర్కొనడంతో పాటు సాక్షులుగా ఉన్న వారు వారికి సమ్మన్లు జారీ చేసే విషయంలో కూడా తీవ్రమైన జాప్యం జరుగుతోంది ఒకవేళ సమ్మన్లు జారీ చేసినా వాటిని ఆ సంబంధిత సాక్షులు అందించడంలో మరింత జాప్యం అవుతోంది ఇట్లాంటివి కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది అనేది ప్రధానంగా అందుక కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది దాంతో పాటుగా కోర్టులో ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేయటం కూడా ఏర్పాటు చేయలేదు చాలా కోర్టులు ఢిల్లీ కోల్కతా వంటి ఒకటి రెండు చోట్ల మాత్రమే మౌలిక సదుపాయాలు ఉన్నతంగా ఉన్న ప్రాంతాల్లో కోర్టులు ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేసి వాటి ద్వారా విచారణ జరుపుతున్నప్పటికీ అక్కడ కూడా నిందితులుగా ఉన్న వారు సహకరించకపోవడము కోర్టుకు విచారణకు హాజరు కాకపోవడము పదే పదే వాయిదాలు కోరుకుండటము వీటితో పాటు అనేక అంశాలను చోటు చేసుకోవడంతో కేసుల్లో విచారణ పురోగతి లేదు అని చెప్పి విజయ తన నివేదికను పొందుపరచడం జరిగింది ఈ అంశాలతో పాటు ప్రాతినిధ్య చట్టానికి సంబంధించినటువంటి విషయాలపై కూడా కొంత అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి దాని సందర్భంలోనే అనేక మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉన్నట్లుగానే కోర్టులో జరిగిన వాదన సందర్భంగా అభిప్రాయాలు వెల్వరించారు అయితే ఇదే సందర్భంలో విజయ్ అంసార్య అమెక క్యూరిగా ఉన్నటువంటి విజయ్ అంసార్య మరొక కీలకమైనటువంటి సూచనలు కూడా చేయడం జరిగింది రాజకీయాలు నేరస్తుల నేరపూరిత రాజకీయాలుగా మారకుండా ఉండటం కోసం చేయాల్సినటువంటి మరొక వ్యవస్థలో కూడా కేంద్ర ఎన్నికల సంఘం దీనికి బాధ్యతగా తీసుకొని ఆ గుర్తింపు పొందినటువంటి రిజిస్టర్ అయినటువంటి రికగ్నైజ్డ్ అయినటువంటి రాజకీయ పార్టీల ఆఫీస్ బేరర్ లో నేర చరిత్ర ఉన్న వారిని తీసుకోవద్దు అనేటువంటి ఒక మార్గదర్శకాన్ని ఇప్పటికే ఉన్నటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా దీన్ని కూడా తీసుకొని పకడ్బందీగా అమలు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది అందుకు అనుగుణంగా కోర్టు చర్యలు తీసుకోవాలి అని చెప్పి సూచించడం జరిగింది ఒకవేళ ఇదే జరిగితే రాజకీయ పార్టీలను కేంద్ర ఎన్నికల సంఘం రిమోట్ కంట్రోల్ ఆపరేషన్ తో నడిపిస్తున్నట్లుగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది కదా అని చెప్పి ధర్మాసనం ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయగా అందుకు పలువురు న్యాయవాదులు పిటిషనర్లుగా ప్రతివాదులుగా ఉన్నటువంటి పలువురు న్యాయవాదులు స్పందించారు ఒక ముందు రాజకీయ పరమైనటువంటి కార్యకలాపాలను రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకలాపాలను నేరస్తుల సంఖ్యను తగ్గించగలిగినట్లయితే దానికి బాధ్యులు చేయగలిగినట్లయితే పోటీ చేసేటువంటి ప్రజాప్రతినిధులుగా వచ్చేటువంటి వారి సంఖ్య నెరపులు సంఖ్య తగ్గిపోతుంది అనేటువంటి అభిప్రాయం ఉంటుంది కాబట్టి దీనిపైన ఇది ఒకవేళ అయితే కోర్టుల పైన ప్రజలకు ఒక గట్టి నమ్మకం కూడా ఏర్పడుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని పలువురు న్యాయవాదులు వ్యక్తం చేయడం జరిగింది అయితే ప్రజాప్రాతినిధ్య చట్టానికి సంబంధించినటువంటి విషయంలో స్పష్టమైనటువంటి విధి విధానాలు ఉన్నప్పటికీ వాటి అమలు తీరు సరిగ్గా లేకపోబట్టే రెండు వేల పదహారు నుంచి ఈ కేసు కొనసాగుతోందని పిటిషనర్ తరఫు సీనియర్ న్యాయవాది వికాసి కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది ఇదే సందర్భంలో క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ గా ఉన్నటువంటి క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ప్రభుత్వంలో ఉద్యోగం ఎత్తుకోము చరిత్ర ఉన్నటువంటి అదేవిధంగా కోర్టులో కేసు కోర్టులో వివిధ కేసులు ఉన్నటువంటి వారికి క్లాస్ ఫోర్ ఉద్యోగులుగా కూడా అవకాశం కల్పించలేము అలాంటిది ఎంపీ ఎమ్మెల్యేలుగా ఎలాంటి అవకాశం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా కోర్టు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది అందుకనే ప్రజాప్రతినిధి శాఖంలోని సెక్షన్ ఎనిమిది తొమ్మిదికి సంబంధించినటువంటి విధానాలు విధి విధానాలు మరింత పకడ్బందీగా మరింత స్పష్టతరమైనవిగా ఉండాలనేదే తాము కోరుకుంటున్నామని ఇప్పటికీ ఈ కేసుల్లో పురోగతి లేకపోవటమే అదే సందర్భంలో అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని కేసుకు సంబంధించినటువంటి ఇట్లాంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో తీర్పును త్వరితగతిని ఇవ్వాలని చెప్పి తాము కోరుకుంటున్నట్లుగా పిటిషనర్ తరపు వికాస్ అంచార్య పేర్కొన్నారు సో అనేక అంశాలను పరిగణలోకి తీసుకొని కోర్టుల్లో జరుగుతున్నటువంటి వివిధ అంశాలన్నిటి పరిగణలోకి తీసుకొని పలు రాష్ట్రాలకు సంబంధించి పిటిషనర్ లో ఉన్నటువంటి పలువురు న్యాయవాదులకు సంబంధించినటువంటి వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ఈ రోజు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసింది ఇదే సందర్భంలో నేరపూరిత రాజకీయాలను నేరపరమైనటువంటి రాజకీయాలను నేరంగా పరిగణించడమే పెద్ద సమస్యగా ఉంది కాబట్టి ఇందుకు ప్రస్తుతం ఉన్నటువంటి విధి విధానాలు కాకుండా మరింత సమున్నతమైనటువంటి విధానాలతోటి మరింత పకడ్బందీ విధానాలతోటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ఎన్నికల సంఘంపై ఉంటుంది అందుకు అనుగుణంగా కేంద్ర ఎన్నికల సంఘం మరింత ఉన్నతమైనటువంటి పరిష్కారానికి పరిష్కారాన్ని చూపుతూ ముందుకు రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం ఆ దిశగా ఆలోచించాలి అని చెప్పి ధర్మాసనం అభిప్రాయపడింది అదే సందర్భంలో సుప్రీంకోర్టు ఉభయ ధర్మాసనం జస్టిస్ దీపాంకర్ దత్త జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ ఇప్పుడు అమిత క్యూర్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం గతంలో నుంచి జరుగుతూ వస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు ఎంపీ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కేసుల్లో పురోగతిపై తీవ్ర అసంతృప్తి అసహనం వ్యక్తం చేసింది అయితే నుంచి వస్తున్నటువంటి కేసులకు ఈ ఏడాది కాలంగా మరికొన్ని కేసులు తోడయ్యాయని వీటి విచారణ సంబంధించినటువంటి విషయంలో కూడా సరిగినటువంటి విధంగా రావడం లేదు అని చెప్పి కోర్టు తీవ్ర అసహనాన్ని ప్రదర్శించింది అదే సందర్భంలో ఉన్నతాటి స్పందించకపోవడం పట్ల కోర్టు అసంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు అనేక రాష్ట్రాల్లో ఇప్పటికే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ అనేక రాష్ట్రాల్లో ఇప్పటికీ ప్రజాప్రతినిధుల కేసులు విచారణకు ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయకపోవడంపై అసహనాన్ని వ్యక్తం చేస్తుంది వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాలపైన కేంద్ర ప్రభుత్వము అదే సందర్భంలో కేంద్ర ఎన్నికల కోసం స్పందించాల్సి ఉంది కాబట్టి మూడు వారాల సమయం ఇస్తున్నాము ఇరువురు తమ వాదనలను వినిపించాల్సి ఉంటుంది అని చెప్పి స్పష్టం చేస్తూ నోటీసులు జారీ చేస్తే దాంతో గల రాజ్యాంగ పరమైనటువంటి అంశాలు కూడా కొన్ని చోటు చేస్తున్నాయి ప్రజాప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ ఎనిమిది తొమ్మిదికి సంబంధించినటువంటి రాజ్యాంగ పరమైనటువంటి విషయాలు దీంట్లో వస్తున్నాయి కాబట్టి ఈ ఘటనలో తెరపై పోతున్నటువంటి నేపథ్యంలో అటార్నీ జనరల్ ఎందుకు సరైనటువంటి రీతిలో స్పందించాల్సి ఉంటుంది అని కూడా కోర్టు అభిప్రాయపడుతూ ఈ మొత్తం ఈ కేసు రెండు వేల పదహారు నుంచి మొదలైనటువంటి కేసు వివరాలతో కూడినటువంటి అన్ని అంశాలను అటార్నీ జనరల్ ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయాల్సి ఉంటుందని కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది వీటన్నిటి పరిగణలోకి తీసుకున్న తర్వాతే తాము మూడు వారాల తర్వాత మార్చి మార్చి తొలి వారంలో కేసుపై విచారణ చేపడతామని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేస్తూ అయితే ఈ సుప్రీం కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘం ఇరువురు దాఖలు చేసినటువంటి కౌంటర్లను మార్చి నాలుగో తేదీ లోపే దాఖలు చేయాలని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది ఈ ఆదేశాల పట్ల తాము విచార తదుపరి విచారణ చేపడతామని అయితే కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘం దాఖలు చేసినటువంటి కౌంటర్లకు రిజాయిండర్లు ఫైల్ చేసినా చేయకపోయినా పిటిషనర్ లో ఉన్న వారు రిజాయిండర్లు ఫైల్ చేసినా చేయకపోయినా తాము తదుపరి ఈ విచారణ కొనసాగిస్తామని చెప్పి స్పష్టం చేస్తూ తదుపరి విచారణను జస్టిస్ దీపాంకర్ గద్ద జస్టిస్ మన్మోహన్ గారు మాత్రం మార్చి నాలుగో తేదీకు ధన్యవాదాలు అరుణ్